జిల్లా పినపాక మండలం ఏడుళ్ల బయ్యారం క్రాస్ రోడ్ వర్తక సంఘ నిలయంగా మారింది. దీంతో ఈ రోడ్డు గుండా ప్రతిరోజు వందల సంఖ్యలో వాహనాలు ప్రయాణం చేస్తున్నాయి. దీనికి తోడు మేడారం జాతర కావడంతో ఏడుళ్ల బయ్యారం క్రాస్ రోడ్ నుండి ప్రయాణించాలంటే తీవ్ర ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. దీనికి కారణం ఏమిటంటే, ఒకప్పుడు Pinapaka M P O Venkateswararao, Manuguru D S P Raghavendra Reddy, present ఉన్న రవీందర్ రెడ్డి గారు, అలాగే ఏడుళ్ల బయ్యారం సిఐ ఎస్ఐ సురేష్, అలాగే ఇంతకుముందున్న ఎస్ఐ రాజ్ కుమార్, వీరందరూ కలిసి గ్రామ పంచాయతీ సెక్రటరీలు సమన్వయంతో పనిచేసి రాత్రి ఒంటి గంట అయినా రెండు గంటలైనా కష్టపడి డ్రైనేజీ వరకు రోడ్డుకి ఇరువైపులా డ్రైనేజీ నిర్మించారు గతంలోనే ప్రభుత్వం వారు. ఆ డ్రైనేజీ వరకు క్లీనింగ్ పనులు చేపట్టారు. ఈ రోడ్డుపై ఎటువంటి ఫ్లెక్సీలు ఏర్పాటు చేయొద్దని, ఎటువంటి ఆక్రమిత దుకాణాలు ఏర్పాటు చేయవద్దని, ఎటువంటి ఆక్రమిత శుక దుకాణాలు ఏర్పాటు చేయ నోటీసులు వేయడం కూడా జరిగింది. అయినా వాటిని ఎవరు లెక్క చేయట్లేదు అధికారులు చెప్తున్నారు. వర్తక సంఘం పరంగా వస్తే అలాంటిది ఏమీ లేదు, మేము వాళ్ళ మాటలు పాటిస్తున్నామని చెప్తున్నారు. ఇక్కడ అధికారుల లోపమా వర్తక సంఘం లోపమా అర్థం కావడం లేదు. ఒక రోడ్డు మీద పరిస్థితి మనం కనుక పరిశీలిస్తే ఒక బస్సు ఆగాలంటే చాలా ఇబ్బంది పడుతుంది, ఒక లారీ ఆగాలన్నా ఇబ్బంది. ఎంత ఇబ్బందులు పడుతున్నారంటే ఈ బయ్యారం క్రాస్ రోడ్లో సుమారు కిలోమీటర్ మేర ప్రజల బాధలు వర్ణాతీతంగా ఉన్నాయి అన్నట్టు. కనీసం ఒక బస్సు ఆపితే పక్క నుంచి ఆటో పోయే సందు ఉన్నట్లే. మరి ఇరవై నాలుగు అడుగుల రోడ్డు, అటు పన్నెండు అడుగుల మార్జిన్, ఇటు పన్నెండు అడుగుల మార్జిన్, ఇదంతా ఎడిపోతుంది ఈ మార్జిన్ అంతా. అటు దుకాణదారులు మేము ఆక్రమించలేదంటున్నారు, ఇటు ఇటు అధికారులు మేము పటిష్టంగా చర్యలు చేపడతాం అంటున్నారు. ప్రతిరోజు పోలీసులు తనిఖీలు కూడా చేపడుతున్నారు. మరి ఇక్కడ ప్రమాదం, ఒక పక్క రోడ్డు భద్రతా మాసోత్సవాలని పోలీసు వాళ్ళు నిర్వహిస్తున్నారు, అన్ని శాఖల అధికారులు కూడా సమన్వయంతో పనిచేస్తారని చెప్తున్నారు. మరి వాహనాలను ఎక్కడి నుంచి వస్తున్నాయి, మరి ఎందుకు ఆగుతున్నాయి? పార్కింగ్ చూద్దామా అంటే డ్రైనేజ్ వరకు చూస్తే పన్నెండు అడుగుల పార్కింగ్, అటు డ్రైనేజ్ పన్నెండు అడుగుల పార్కింగ్, పన్నెండు అడుగుల పార్కింగ్ అంటే ఒక లారీ పట్టడానికి ఒక ట్రాక్టర్ పట్టే అంత ఒక పార్కింగ్ ఉంటుంది. మరి ఇంత పార్కింగ్ స్థలం ఎడిపోతుంది? దీన్ని అధికారులు తేల్చాల్సి ఉంది. అంటే ఎప్పుడు తేలుస్తారు? ప్రమాదం జరిగిన తర్వాత తెలుస్తారా? లే మేడారం జాతర సందర్భంగా విలువైన ప్రాణాలు పోతే తేలుస్తారా? ఎక్కడి నుంచో దూర ప్రాంతం వచ్చిన ప్రజలు కూడా తిట్టుకొని పోతున్నారు క్రాస్ రోడ్ ప్రాంతంలో. ఇదేంటారా బాబు, ఆపడానికి ఛాన్స్ లేదు, ఒక టీ తాగుదామన్నా కూడా ఆపడానికి ఛాన్స్ లేదు, ఏంది పరిస్థితి, ఎట్లుంది ఏంటి ఈ బయ్యారం క్రాస్ రోడ్డు అని నవ్వుకుంటారు బయట. మరి దీనికి కారణం ఏంటి? మరి పినపాక ఎంపీఓ వెంకటేశ్వరరావు గారు అన్ని రోజులు కష్టపడి ఎంతో వే ప్రయాసలకు ఓర్చి అంత కష్టపడి చేస్తే మరి ఇప్పుడు ఎందుకు ఏమవుతుందో అర్థం కావట్లేదు. అంటే అప్పుడు మేడారం ఈ రెండు సంవత్సరాలు ఎటువంటి ప్రమాదాలు జరగకుండా మంచి చర్యలు తీసుకున్నారు, మరి ఈ సంవత్సరం ఎట్లా ఉంటుందో చూడాలి మరి.